కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణనకు ఆమోదం తెలిపినందుకు స్వాగతం పలుకుతూ vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ఈ బీసీ కులగణనపై పోరాటం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అన్ని పార్టీల మద్దతుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనతోనే ఈ బీసీ కులగణను సాధించామన్నారు. అలాగే అభివృద్ధిలో ఏమాత్రం రాజీ లేకుండా ప్రభుత్వ విప్ పనిచేస్తున్నారని, ప్రతిపక్ష నాయకుల ఆరోపణలను ప్రజలు నమ్మవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Bingi Mahesh, AMC vice chairman Rakesh, Pulkam Raju, Puli Rambabu Goud, Thota Raju, Annapu Srinivas, Guduri Madhu, Koyalkar Mastan, Kokkula Balakrishna తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆదిత్యనాథ్ గారి నాయకత్వం, ఆదిత్యనాథ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఆదిత్యనాథ్ గారి నాయకత్వం, ఆదిత్యనాథ్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్.
ఆదిశనగర్ నాయకత్వం, ఆదిశనగర్ నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
నాయకత్వం,
ఫోటోలో పడదు, అట్లా ఫోటోలో పడదు.
కొన్ని ఉంచురా, రెండు బొట్లు ఉంచురు లాస్ట్. కులగణన, జనగణన, బీసీ వర్గీకరణ చేపట్టి అసెంబ్లీలో శాంక్షన్ చేసిన సందర్భంగా మరి ఇదే విధంగా ఒక రాష్ట్రంలో కాకుండా ప్రతి రాష్ట్రంలో అంటే భారతదేశం మొత్తంలో ఇది జరిగితే కింది స్థాయి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుందని మరి జంతర్ మంతర్ ఢిల్లీలో మరి చౌక్ వద్ద రేవంత్ రెడ్డి గారి పాలకవర్గం, మంత్రివర్గం మొత్తం ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా వలన ఈరోజు బీజేపీ కిందికి దిగివచ్చి మరి భారతదేశంలో మరి కేంద్రం కూడా ఈరోజు క్యాబినెట్లో ప్రవేశపెట్టడం చాలా శుభదినం, ఆనందదాయకం. అంటే ముందు సాలు అంటే ముందు ముందు నడిచి రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణలో ప్రవేశపెట్టిన ఈ కులగణన జనగణన విజయవంతమైంది. తద్వారా ధర్నాల ద్వారా మనం విన్నవించుకోవడం ద్వారా కేంద్రం కూడా దిగవచ్చడం గమనార్హం. కాబట్టి దీనివలన అందరూ కింది స్థాయి వర్గాలన్నీ మంచి అహర్నిశలు వ్యక్తం చేస్తున్న సందర్భంగా ఈరోజు vemulawada కాంగ్రెస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మా శ్రీనివాస్ గారికి, మంత్రి గారికి అందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది.
మన ప్రభుత్వం తలపెట్టినటువంటి మన జనగణన కానీ, కులగణన కానీ, బీసీ వర్గీకరణ కానీ దాని గురించి మన శాసనసభ్యులు మన ప్రభుత్వ వైపు ఆశీర్ణ గారు ఎంతో కష్టపడి మన ప్రభుత్వ వైపు కష్టపడ్డ ఫలితాన్ని మన పొన్నం ప్రభాకర్ కానీ, భట్టి విక్రమార్క కానీ, మన శ్రీధర్ బాబు గారు కానీ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, మన తెలంగాణ ప్రభుత్వానికి ఎంతో మేలు చేయాలని మన తెలంగాణ ప్రజల గురించి ఎంతో కష్టపడి ఢిల్లీలో జంతర్ మంతర్లో ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా అదే ఫలితాన్ని ఢిల్లీ మన కేంద్రంలో ఇలా బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మన రేవంత్ రెడ్డి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ పాలాభిషేకం వచ్చేసినటువంటి మన ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, మన పీరు మహమ్మద్ గారికి, పులి రాంబాబు గారికి, అన్నార శ్రీని గారికి, మన మధు గారికి, మన అందరికీ, మన పూర్ణ రాజు గారికి, రాకేష్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరీ ధన్యవాదాలు.
భారతదేశ చరిత్రలో మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాగానే వెంటనే మరి ఆ రోజు ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా మరి కులగణన మరి బీసీ గణన చేస్తామని చెప్పి అధికారంలోకి రాగానే చేస్తామని చెప్పి మరి ఒక భారతదేశానికి తలమానిక మారినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈ రాష్ట్రంలో మరి సంపూర్ణంగా కులగణన అదేవిధంగా మరి అన్ని రకాల సంక్షేమాలు అభివృద్ధి చెందాలంటే మరి బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కానీ అట్టడుగు పేద ప్రజలకు న్యాయం జరగాలంటే మరి బీసీ గణన కావాలి, కులగణన కావాలనే ఉద్దేశం చేయడం జరిగింది. మరి దీన్ని రోల్ మోడల్గా తీసుకొని ఈరోజు భారతదేశంలో మరి కేంద్రంలో మరి ఈ మోడీ గారి ప్రభుత్వం ఈ యొక్క కులగణనకు బీసీ గణనకు ఏదైతే నిర్ణయం తీసుకోవడం, చట్టం కల్పించడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మిగతా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే మరి కులగణన ద్వారా అందాయో మరి భారతదేశంలో అందాలని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీ గారు మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నిర్ణయించిన దానికి ప్రజలందరూ సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు. మరి రాబోయే కాలంలో మరి ప్రజలందరికీ సంక్షేమ అభివృద్ధి జరగాలంటే ఈ కులగణన జనగణన సాధ్యమవుతుందని చెప్పి గుర్తించిన భారతదేశంలో ఉన్న మోడీ ప్రభుత్వం కూడా గుర్తిందంటే మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఎంత ప్రజలపై మరి అట్టాడుకున్నడం పేద ప్రజలపై ఎంత అభివృద్ధి ఉందని చెప్పి వారికి తెలపడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా మరి ఈ బీసీ గణన కులగణనతో మరి అన్ని రంగాల్లో అభివృద్ధి చెంద బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీ మైనార్లకు కానీ అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క ఈరోజు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, మరి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఈ ప్రాంత శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, మరి vemulawada పట్టణ గౌరవ పట్టణాధ్యక్ష ఆధ్వర్యంలో పాలాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి పట్టణాధ్యక్షులకు, అదేవిధంగా ఏఎంసీ డైరెక్టర్లకు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా మాజీ కౌన్సిలర్లకు, సీనియర్ నాయకులు పేరు పేరు ధన్యవాదాలు. జై కాంగ్రెస్!
vemulawada పట్టణంలోని ఈరోజు రేవంత్ రెడ్డి గారికి, ఈరోజు పొన్నం ప్రభాకర్ గారికి, మా vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి, vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి సీనన్న గారి ఆధ్వర్యంలో వారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన, జనగణనను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని, అలాగే కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేబినెట్లో బిల్లును ప్రవేశపెట్టి శాంక్షన్ చేయాలని పంపించినందుకు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, vemulawada శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈరోజు టౌన్ ప్రెసిడెంట్ శ్రీనన్న గారి ఆధ్వర్యంలో మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనన్న గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు జోడో యాత్రలో రాహుల్ గాంధీ చెప్పిన విధంగా వారి ఆలోచన విధంగానే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో ఆమోదిస్తే అన్ని పార్టీలు దానికి సంఘీభావం పలికినాయి. కాబట్టి ఈ రోజు సుధా కేంద్ర ప్రభుత్వం సుధా ఆమోదించినందుకు వారి సుధా మోడీ గారి వారికి సుధా మా కాంగ్రెస్ పార్టీ నుంచి, టౌన్ కాంగ్రెస్ పార్టీ నుంచి స్వాగతం పలుకుతున్నాం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా వేరే ఏ పార్టీల మాటలు నమ్మద్దు ప్రజలారా, ఒకటి తర్వాత ఒకటి మీరు ఆలోచిస్తే అన్నీ ఇచ్చిన మాట ప్రకారంగా అన్నీ అమలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజలందరినీ సమానత్వంగా చూడాలనేదే మా ముఖ్యమంత్రి గారి ఆలోచన. అదేవిధంగా బీసీ వర్గీకరణ, బీసీ బిల్లు 42% ఎస్సీ వర్గీకరణ, ప్రతి ఒక్కరికి బడుగు వర్గాలకు న్యాయం చేయాలని ఆలోచనతోనే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. కళ్ళబొల్లి మాటలు, బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ మాటలు పట్టుకోవద్దు. ఒకటి తర్వాత ఒకటి అమలవుతున్నాయి కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించాలని ప్రజలందరినీ వేడుకుంటూ అందరినీ నమస్కారం.